నమస్తే అండి, నా పేరు కొప్పాకి శ్రీనివాసరావు, KUSALA ENTERPRISES మార్కెటింగ్ డైరెక్టర్ని. ఈరోజు మీకు ఒక మంచి అద్భుతమైన ప్రోడక్ట్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మా శక్తి హెర్బల్స్ కంపెనీ నుండి కుంకుమాది లేపం కుంకుమాది లేపం అని మేము తయారు చేస్తున్నాము. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో ఉండే కీ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కుంకుమ పువ్వు, రసకర్పూరము, మంజిష్ట, యాష్టిమధు, చందనం పౌడర్. వీటితో ఈ కాంబినేషన్లో ఒక లేపం అనేది తయారు చేయడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది యువతి యువకులు, మధ్య వయసు వాళ్ళు ఫేస్ చేసేటువంటి సమస్య ఏంటంటే ఈ బుగ్గల మీద బాగా నలుపుగాను మంగు మచ్చల్లాగా ఏర్పడి ఉంటాయి. వాటితో కొంత మానసిక సమస్య ఫేస్ చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారు. రకరకాల క్రీములు మూడు వందలు నాలుగు వందల రూపాయలు పెట్టి వాడి ఎటువంటి ఫలితం లేక ఇబ్బంది పడుతున్నారు. ఆయుర్వేదంలో చాలా చక్కని పరిష్కారం యాష్టిమధు, మంజిష్ట, రసకర్పూరము, కుంకుమ పువ్వు, తర్వాత చందనం, వీటితో అద్భుతమైన ఫార్ములాతో మనం కుంకుమ పువ్వుతో కుంకుమాది లేపం తయారు చేసాము. ఇది రోజు రాత్రిపూట చక్కగా పడుకునే ముందు అప్లై చేసుకుని ఉదయం పూట ఫ్రెష్గా మొహం కడిగేసుకుంటే ఒక ఇరవై రోజుల్లోనే మంచి ఫలితం వస్తుంది. ఆ మచ్చలన్నీ కూడా తగ్గిపోతాయి, చక్కని ఫేర్నెస్ కూడా వస్తుంది. ఇదిగోండి, కావాలంటే ఇక్కడ చూడండి, మీ అందమైన ముఖంపై మొటిమలు కానీ మచ్చలు కానీ నివారణకు ముఖ కాంతివంతంగా ఉండటానికి కుంకుమాది లేపం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చాలామంది వాడుతున్నారు. శక్తి హెర్బల్స్ వారి కుంకుమాది లేపం అని అడగండి. మీకు ఆన్లైన్లో తెప్పించుకోవాలంటే మా వెబ్సైట్ ఉంది, W W dot Kusala herbal stores dot com నుంచి మీరు ఇది పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మాకు వరంగల్ పోచమ్మ మైదానం దగ్గర వైఎస్ఎస్ స్కూల్ ఎదురుకుండా మా స్టోర్ ఉంది, వరంగల్ వాసులకి అక్కడ దొరుకుతుంది. అలాగే కొండమల్లేపల్లిలో మా స్టోర్ ఉంది, అక్కడ దొరుకుతుంది నల్గొండ జిల్లా వాసులకి. ఏలూరులో అమీనాపేటలో మా స్టోర్ ఉంది. అలాగే జంగారెడ్డిగూడెం వెస్ట్ గోదావరిలో మా స్టోర్ ఉంది. చింతలపూడిలో స్టోర్ ఉంది. ఏలేశ్వరంలో కూడా మా స్టోర్ ఉంది. అట్లాగే నున్నలో కూడా మా స్టోర్ ఉంది. ఇలా మా స్టోర్స్లో దొరుకుతాయి. ఎవరైనా మాకు ఎంక్వైరీ చేసినట్లయితే nine three four six eight one nine one five నైన్కి లేదా కింద డిస్ప్లే అయ్యేటువంటి స్క్రోల్ అయ్యేటువంటి నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను, W W W dot Kusala herbal stores dot కామ్లో order పెట్టుకోండి. శక్తి హెర్బల్స్ వారి కుంకుమాది లేపం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మంగు మచ్చలకి, మొటిమలకి పనిచేస్తుంది. చక్కని ఫేర్నెస్ వస్తుంది. యువతి యువకులు ఎవరైనా వాడచ్చు. కొనండి, నచ్చితే పది మందికి చెప్పండి, ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఆదరాభిమానంతో మరిన్ని ప్రోడక్ట్లు మేము తయారు చేయడానికి అవకాశం ఉంటుంది.